తదుపరి రాశి మకర రాశి. ఈ రాశి వారికి రాశి అధిపతి శని భగవానుడు రెండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ యొక్క ప్రభావము ధనము, కుటుంబము, విలువలు, మాటల ప్రభావము ఇవన్నీ మీ కంట్రోల్లో ఉండేలాగా ఉండబోతోంది. అయితే మాటల్లో బలము, పనిలో క్రమ పద్ధతి, ఆచరణలో స్థిరత్వము ఈ ప్రభావాన్ని చూపిస్తున్నాడు. గురువు 5వ స్థానంలో ఉండడం వల్ల అత్యద్భుతమైనటువంటి నెల ఈ డిసెంబర్ నెల, బంగారు నెల అని చెప్పొచ్చు. అయితే విద్య, ప్రేమ, పిల్లల యొక్క అభివృద్ధి, అదృష్టము, స్టాక్ మార్కెట్లో ఎవరైనా పెట్టుబడులు పెడితే విశేషమైన రైజింగ్ ఉండే అవకాశం కనబడుతోంది. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. కుజుడు 12వ స్థానంలో ఉండడం వల్ల అదనపు ఖర్చులు, ప్రయాణాలు, ఆగ్రహము అంటే కోపాలు, నిద్ర తగ్గడము, దూర ప్రాంతాల నుంచి లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. శుక్రుడు 11వ స్థానంలో ఉండడం వల్ల మంచి వాళ్ళు స్నేహితులవుతారు, కొత్త సంబంధాలు పెరుగుతాయి, ప్రాజెక్ట్స్ వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయి, ఆర్థికంగా లాభాలు విశేషంగా ఉన్నాయి. అయితే రాహు 4వ స్థానంలో ఉండడం వల్ల ఇంటిని మార్చడం కానీ, వాహనం కొత్తగా కొనుక్కోవడం కానీ, లేదా రియల్ ఎస్టేట్లో లాభాలు రావడం కానీ జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అయితే కేతు 10వ స్థానంలో ఉండడం వల్ల ఉద్యోగంలో ఊహించని మార్పు లేదా ప్రమోషన్స్ లేదా కొత్త బాధ్యతలు తీసుకోవడం కానీ జరిగేందుకు అవకాశాలు ఉన్నాయి. సూర్యుడు బుధుడు 12వ స్థానం నుంచి మళ్ళీ 1వ స్థానానికి మారడం వల్ల అకస్మాత్తుగా ఖర్చులు పెరగడం కానీ, నెల చివరికి కొంత ఆత్మవిశ్వాసం పెరిగేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. ఓవరాల్గా మొత్తంగా చూసుకున్నట్టయితే కనుక ఎక్కువగా ఖర్చులే ఎక్కువ కనబడుతున్నాయి. కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయండి. మిగతా అన్ని విధాల లాభాలే కనబడుతున్నాయి. అయితే ఇందులో ఉండే విద్యార్థులు చూసుకున్నట్టయితే కనుక గురువు 5వ స్థానంలో ఉండడం వల్ల చదువు బంగారు సమయము. ఏ స్టూడెంటు ఈ రాశిలో ఉన్న వాళ్ళు వృధా చేసుకోకండి. తర్వాత పోటీ పరీక్షల్లో సూపర్ ఫలితాలు మీరు పొందుతారు. మెడికల్, ఫైనాన్స్, లా, టెక్నికల్ ఇది చదివే విద్యార్థులకు ప్రత్యేకంగా శుభం జరిగేది, విజయాలు చేకూరేందుకు అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. మీరు ఈ సమయంలో ఏ ప్రణాళికలు వేసుకున్నా సక్సెస్ సాధిస్తారు. గేట్, క్యాట్, GRE వంటి పరీక్షలు ఎవరైతే రాస్తున్నారో వాళ్ళకి సక్సెస్ వచ్చే అవకాశం కనబడుతోంది. హై ర్యాంకుతో మీరు విజయాన్ని సాధిస్తారు. థీసిస్, రీసెర్చ్ ప్రాజెక్టు ఈ మూడు చేసేవాళ్ళు అద్భుతమైన ఫలితాలు సొంతం చేసుకుంటారు. అయితే మొబైల్ వల్ల దృష్టి చెదిరే అవకాశం ఎక్కువ కనబడుతోంది. స్టూడెంట్స్ 4వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు ఈ సమయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక కేతు 10వ స్థానంలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని మార్పు చేర్పులు మీ ఉద్యోగంలో జరగబోతున్నాయి. అవి ఏంటంటే పదోన్నతులు రావడము, పదోన్నతులు అంటే ప్రమోషన్స్ రావడము, మీ శాఖ మారే అవకాశం కూడా ఉంది, అంటే డిపార్ట్మెంటు మారే అవకాశం ఉంది. ఇతరులకు అందని అవకాశాలు కూడా ఈ సమయంలో మీకు వస్తాయి. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. దీంతోపాటు మీ సహోద్యోగులకి మీ మీద ఏవైనా చిన్న చిన్న అపార్థాలు ఉంటే అవి తొలగిపోయి వాళ్ళు కూడా మిమ్మల్ని అర్థం చేసుకునేటట్టుగా కనబడుతోంది. బాస్కి అంటే మీ పై అధికారికి మీ మీద నమ్మకము, గౌరవము పెరగడంతో పాటు మీ ప్యాకేజీ పెంచడము, ఏరియర్స్ రావడము, ఇలాగ ఆర్థికంగా మీకు లాభాలు చేకూరేందుకు కనబడుతోంది. అయితే అకౌంట్సు, అడ్మినిస్ట్రేషను, టెక్నికల్ ఈ మూడు రంగాలలో పనిచేస్తున్న వారికి అత్యంత శుభప్రదమైనటువంటి నెల ఈ డిసెంబరు. అయితే సీనియర్స్ మాట వినండి, అంటే మీ పై అధికారులు కానీ సీనియర్స్ కానీ వాళ్ళ మాట విన్నట్టయితే మీకు ఒక ప్రయోజనము ఆశించకుండానే వచ్చే అవకాశం ఉంది. అయితే ఉద్యోగం మారాలి అని అనుకున్న వాళ్ళకి డిసెంబర్ 18 తర్వాత అయితే సక్సెస్ కనబడుతోంది. ఆ సమయంలో మారే ప్రయత్నం చేసుకోండి. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక శుక్రుడు 11వ స్థానంలో ఉండడం వల్ల మీకు విశేషమైన లాభాలు వచ్చే అవకాశం గోచరిస్తోంది. కొత్త పార్ట్నర్సు, కొత్త ఇన్వెస్టర్లు మీకు ఈ సమయంలో రాబోతున్నారు. పెద్ద ఒప్పందాలు తీసుకున్నట్టయితే కనుక సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. లగ్జరీ రియల్ ఎస్టేటు, కట్టడాలు అంటే కన్స్ట్రక్షన్స్, లాజిస్టిక్స్, పెట్రోలు, మెట్రో నిర్మాణ రంగంలో పనిచేస్తున్న వారికి విశేషమైన అదృష్ట మాసము ఈ డిసెంబర్ అన్నమాట. శని 2వ స్థానంలో సంచారం చేయడం వల్ల మీ నిర్ణయాలు చాలా బలంగాను స్ట్రాంగ్గా ఉండడంతో పాటు విజయవంతమయ్యేటట్టుగా కనబడుతోంది. కాబట్టి ఎవరైనా నిర్ణయాలు తీసుకోవాలంటే ఈ సమయంలో తీసుకోండి. భావోద్వేగాలకు కొంచెం దూరంగా పెట్టండి. అయితే వ్యాపార విస్తరణకు ఇది సరి అయిన సమయం. కొత్తగా రావాలన్నా, బ్రాంచెస్ పెట్టుకోవాలన్నా ఈ మాసాన్ని ఉపయోగించుకోండి. తర్వాత IT software రంగంలో చూసినట్టయితే కనుక మీరు మంచి పెర్ఫార్మర్ అని మేనేజ్మెంటు మిమ్మల్ని ఎప్రిషియేట్ చేస్తుంది, అంటే గౌరవిస్తుంది, మీ మాటకు విలువిస్తుంది. మీకు ప్రమోషన్స్ రావడానికి కూడా అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. కొత్త టెక్నాలజీ ఏమైనా నేర్చుకోవాలన్నా లేదా ఆన్సైట్ అవకాశాలు తీసుకోవాలన్నా ఈ మాసము చాలా చక్కగా ఉండబోతోంది. అయితే AI, cyber security, back end, product management, QA, automation ఈ రంగాలలో ఉన్న వాళ్లకు విశేషమైన ఆఫర్స్ రావడం కానీ, ప్యాకేజ్ పెరగడం కానీ, అవకాశాలు రావడం కానీ జరిగేందుకు సమయం కనబడుతోంది. అయితే ప్రాజెక్ట్ రివ్యూ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అయితే టీం మీద నియంత్రణ పెరగడంతో పాటు ప్రమోషన్స్ కూడా బలమైన సూచనలు గోచరిస్తున్నాయి. తర్వాత రాజకీయ రంగంలో చూసినట్టయితే కనుక జనాల్లో మీ మాట మీద అత్యంత ప్రభావం ఉండబోతోంది. మంచి ప్రచారము, మంచి పేరు ప్రఖ్యాతలు మీరు పొందుతారు. శత్రువులు ఎంత ప్రయత్నించినా మీకు హాని తలపెట్టలేరు. అయితే పెద్ద పెద్ద పార్టీలు మీ మీద దృష్టి కేంద్రీకరిస్తాయి. మిమ్మల్ని వారి పార్టీలోకి తీసుకోవాలి అనే ఆలోచనలు చేసేందుకు అవకాశాలు కనబడుతోంది. ర్యాలీలు కానీ సమావేశాలు కానీ విజయవంతంగా సక్సెస్ఫుల్గా ఉండబోతున్నాయి. భవిష్యత్తులో మంచి పదవులు వచ్చేందుకు కూడా సూచనలు గోచరిస్తున్నాయి. ఇంకా వాతావరణము, పరిసరాలు చూసినట్టయితే ఇంట్లో కానీ శుభకార్యాలు, పునర్నిర్మాణము, ఇంట్లో మార్పు, శుభకార్యాలు, కొత్తగా ఏదైనా కొనుక్కోవడాలు ఇలాంటివి జరిగేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. వాతావరణం కారణంగా చిన్న చిన్న జలుబు సమస్యలే తప్ప పెద్దగా అనారోగ్య సూచనలు అయితే కనిపించట్లేదు. రాహు కారణంగా ఇంటి పనుల్లో కొన్ని కొన్ని సడన్ చేంజెస్ వస్తాయి. కొత్త ఇంట్లోకి వెళ్ళడం కానీ, లేదా సొంత ఇంట్లోకి వెళ్ళడం కానీ, వేరే ఇంట్లోకి మారడం కానీ ఇలాంటివి జరిగేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. వాహనాల మీద ఖర్చు చేయవలసిన పరిస్థితి గోచరిస్తోంది. ఇంకా ప్రమాదాలు అవి చూసుకున్నట్టయితే కనుక కుజుడు 12వ స్థానంలో ఉండడం వల్ల ఫైరు, ఎలక్ట్రిక్ ప్రమాదాలు జరిగేందుకు అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. రాత్రి డ్రైవింగు మానేయడమే చెప్పదగిన సూచన. నీళ్లు స్నానం సమయంలో జారిపడే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత విదేశీ ప్రయాణాల్లో డాక్యుమెంటేషన్ చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. పెద్ద పెద్ద ప్రమాదాలు ఏవి రావు, కానీ చిన్న చిన్న దెబ్బలు, చిన్న చిన్న విషయాలే వచ్చే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక దాంపత్యంలోనూ ప్రేమ వ్యవహారాల్లోనూ గురు బలం ఎక్కువగా ఉంది. మంచి మంచి అవకాశాలు ఉన్నాయి. మీ మాటకు కుటుంబంలో విలువ పెరగడంతో పాటు పెద్దల ఆరోగ్యం కూడా చక్కగా ఉండబోతోంది. పిల్లల చదువులో పురోగతి గోచరిస్తోంది. కొత్త సంబంధాలు, పెళ్లికి సంబంధించిన చర్చలు ఏమైనా చేస్తే కనుక సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. వ్యాపారంలో మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. 13, 16 ఈ తేదీల్లో, అంటే 13 నుంచి 16వ తారీఖు వరకు ఈ తేదీల్లో కొంచెం తగాదాలు వచ్చేటట్టుగా గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక నిద్రలోపం తప్ప ఎటువంటి అనారోగ్య సూచనలు కనిపించడం లేదు. రక్తపోటు ఉన్నవారు మాత్రము కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. మొత్తం మీద చూసినట్టయితే కనుక ఎటువంటి అనారోగ్య సూచనలు ఈ మాసంలో కనిపించడం లేదు. అయితే పరిహారాలు ఏం చేయాలంటే కనుక శనివారం రోజు శని భగవానుడికి ఆలయంలో నల్ల నువ్వులతో దీపం పెట్టడము, నల్లని వస్త్రాలు దానంగా ఇచ్చుకున్నట్టయితే మంచి జరిగే అవకాశం ఉంది. గేదెలకు కానీ ఆవులకు కానీ పచ్చగడ్డిని దానంగా ఇచ్చే ప్రయత్నం చేసుకోండి. ఇంట్లో పసుపు రంగు పువ్వులను ఎప్పుడూ ఉంచుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత రాత్రి 10 తర్వాత నిద్రపోయేందుకు ప్రయత్నం చేయండి. నిద్రలేని సమస్యలు తప్ప ఇతరత్ర ఏ సమస్యలు లేవు. అయితే పేదవారికి ఇవ్వగలిగితే దుప్పట్లను దానం చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. అయితే ఓవరాల్గా మీకు చెప్పదగిన మంత్రము ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ శనియే నమః ఈ మంత్రం కానీ, లేదా ఓం శనేశ్వరాయ నమః అనే ఈ మంత్రాన్ని కానీ సాధ్యమైనన్ని సార్లు చెప్పుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. డబ్బు నిలవడంతో పాటు ప్రమాదాలు తగ్గేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. పని చేసే దగ్గర రెట్టింపు ఫలితాలు వస్తాయి. ఇది ఈ రాశిలో ఉండేవారికి ఈ డిసెంబర్ నెలలో చెప్పదగినటువంటి గోచారరీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.